నమస్తే, SV NEWS స్వాగతం. నా పేరు యశ్వంత్. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మన్నా చర్చ్ నందు సూర్యాపేట జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ గౌరవ అధ్యక్షులు బిషప్ సిహెచ్ సల్మాన్ రాజు, సలహాదారులు Rev doctor P John Mark, Rev Mittamadugula Hazariah, pastor Injamuri Gabriel, Rev G Baburao, Rev G Yeshava, Rev Swamidasu, Rev Meesa Deva Sahayam, Rev Medipal, Rev Talakappala Sudhakar ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా పాస్టర్ ఫెలోషిప్ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సూర్యాపేట నియోజకవర్గం అధ్యక్షులు Rev Jalagam James, Rev doctor Guntur Shantaiah, Rev Rajababu, Rev Guguloth Balaji Naik, Talakappala Dayakar, Rev Utkuri Raju, pastor Pathakoti Joshua, pastor Pedappanga Amos, pastor P Kornelli, Bojja Prashanth Kumar, Elka Prabhakar, Reva T Kiran Babu, Banoth Sudhakar, Rev PV Boaz, pastor Pathakoti Devadanam తదితరులు పాల్గొన్నారు.
మనకు శత్రువులు లేని విధంగా మరి ఉన్న కమిటీతో కలిసి పనిచేసుకోవడానికి అన్ని రకాలుగా ఆలోచన చేసి సమయాన్ని చేస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్ణయించుకోవడం జరిగింది. గత సంవత్సరం క్రితం వేయాల్సిన కమిటీ అందరిని ఐక్యత చేయడానికి బిషప్ అయ్య గారు, జాన్ గారు, అలాగనే పెద్దలందరూ కూడా కలిసి కొంచెం ఓపిక పట్టండి, అందరినీ కలుపుకొని సూర్యాపేట జిల్లాకు తెలంగాణ రాష్ట్రంలోనే మంచి పేరు తీసుకురావడానికి వారు చాలా వరకు సహాయం చేసింది కనుక మరి ఈ కమిటీని కొనసాగించడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ కమిటీకి వచ్చిన మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు. మరి ఎంతో ఓపికతోటి చక్కగా ఈరోజు సమయం కేటాయించి మంచి వర్తమానం అందించినటువంటి బిషప్ అయ్య గారికి, గౌరవ సలహాదారులకు, జిల్లా నుంచి 4 ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పెద్దలకు ప్రేమపూర్వక వందనాలు. మరి అలాగనే 4 నియోజకవర్గ పెద్దల్ని ఒక్కొక్కరిని వేదిక మీద కూర్చోబెట్టాలి, ఎందుకంటే ఇది సభా మర్యాద కనుక. మరి తుంగతుర్తి నుంచి
వెయ్యాలి అని అనుకున్నాం తప్ప అందరం మేము బిజీయే. అందుచేత మరి అనుకున్నది అనుకున్నట్లుగా మేము చేయలేదు. మరొక కమిటీ, ఇంకో 2 కమిటీలు ఉన్నాయి ఆల్రెడీ. అందులో దుర్గం ప్రభాకర్ అయ్య గారు, బిషప్ గారు కమిటీ అర్థమైందా, ప్రభు రెండవ రాకడ వరకు ఉంటుంది. కానీ ఈ రోజు నుంచి లేదు, రద్దు చేయబడింది, విలీనం అయిపోయింది. విలీనం ఈ మాట అందరూ చెప్పండి. మళ్ళా గుర్తుపెట్టుకోండి. మళ్ళా నేను ఏంటి జిల్లా అలా కాదు కాదు, మీరు ఇంతకుముందు ఏమవుతున్నారు, మేము జిల్లా అధ్యక్షులు కదా, ఇప్పుడు మాజీ. అందరూ చప్పట్లు కొట్టండి, ఇది చాలా ఇంపార్టెంట్. కాలానికి మీరు విలీనమైంది ఇప్పుడే, ఎప్పుడు కూడా అవ్వలేదు.